రైతులకి అందరికీ నమస్కారం. మళ్ళీ వచ్చినాను FARMAR SHIVA. అన్న మీకు ఈ చెట్టు అనేది చూపిస్తాను. ఈ చెట్టు ఏమనేది మీకు కథ చెప్తున్నాను. ఇక్కడ చూడన్న, దీని పేరు టంగు చెట్టు అని అంటారు దీని పేరు. ఇక్కడే స్టార్ట్ అవుతుంది అన్న మనకి పువ్వు అనేది. ఇది చూడన్న గింజ అనేది. ఈ గింజ అయితే పువ్వు అవుతుంది అన్న మనకైతే. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను అన్న మీకు. సో ఇలాగంటుందన్న మనకైతే ఉందన్న, ఇలా ఉంటుంది. గిట్ల అయితే ఇలాగ అయ్యి ఇలాగ అవుతుందన్న. మళ్ళా ఇలా పువ్వు అనేది ఇట్లా ఎల్లో కలర్ లాగా కలుస్తుందన్న మనకైతే. చూడండి, ఇంకా ఇదిగో చూపించండి, చూపిస్తాను. ఇంకా లోపలికి ఇలాగ ఉంటుంది మనకైతే. ఇలా నుంచి ఇలాగ అవుతుందన్న మనకి ఈ చెట్టు అనేది ఎల్లో కలర్గా క్యూట్గా బాగుంది చూడు మనకి. ఎల్లో కలర్లో చూడండి ఇలా ఇట్లా ఉంది. అంటే ఇట్లా రకరకాల అవుతుంది మనకైతే. ఇలా నుంచి అలాగ అవుతున్నాం అన్న. ఆ పువ్వు అనేది మీకు తెంపి చూపిస్తాను అన్న. సో ఇట్లా ఉంటుందన్న మనకైతే. లోపల అనేది ఇలా ఉంటుంది మనకైతే. ఇదిగో చెట్టు అనేది ఇట్లా కాస్తుందన్న మనకి. ఇక్కడ అనేది చూపిస్తాను మీకు ఆ పువ్వు అనేది. సో కొమ్మ అయితే ఇచ్చినామన్నా, మీకు చూపించడానికి అయితే ఇచ్చినాము. ఇలా ఉంటుందన్న. ఇది చాలా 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 యూజ్ అవుతుంది మనకైతే. ఇది ఇదిగో చాలా యూజ్ అవుతుంది. ఇది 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 ఎందుకు ఉపయోగం ఉంటుంటే మనకి ఇంటి ముందరన్నా మనకి ఏమైనా పండుగ వస్తే కూడా పూలు పెట్టడానికి వీటి కూడా వాడతారన్న మనకి. సో ఇంకా గింజలు అయితే ఉంటున్నావు అన్న మనకైతే. సో ఇట్లా పువ్వులు అయితే ఇట్లా కాస్తున్నవి. సో ఇలా కూడా పెట్టచ్చు అన్న మనకి. పువ్వు అనేది ఏమి కాదు, ఇలాంటి ఇలా ఇట్లా పెట్టచ్చు. ఇట్లా రకాల రకాలైతే ఇట్లా ఉన్న పూలు మనకైతే. ఇదిగో ఆకు ఉంటుంది. ఇది మేక కూడా వస్తుంది అనేది తినడానికైతే. ఈ సీజన్లో అయితే బాగా కాస్తుంది అన్న మనకైతే. ఇదిగో అయితే ఇట్లా ఉంది చెట్టు మనకి. మీకు ఎలా అంటే ఏమన్నా ఈ వీడియో నచ్చకపోతే కామెంట్ పెట్టండి. ఎలాంటి చెట్టు చూసింటే కామెంట్ పెట్టండి. అలాగే మరి మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మన ఛానల్. కానీ మీరు చూడండి ఎలాగ చేస్తారో చూడండి.